హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి bobbarlu అలానే మినపప్పుతో చేసిన గారెలండి. సో చాలా బాగుంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా బొబ్బరి పప్పుని ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ బొబ్బరి పప్పు తీసుకున్నాను. అందులోకి ఒక హాఫ్ కప్పు నానబెట్టిన మినపప్పు అండి, అల్లం ముక్కలు అలానే పచ్చిమిర్చి అండి. సో వీటన్నిటిని మనం రుబ్బుకోవాలి. ముందుగా మినపప్పు రుబ్బుకోవాలండి. సో అది కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు మినపప్పు రుబ్బుకోవాలి. నేను ఇది రోట్లో చేస్తున్నానండి, మేము రోలు తీసుకున్నాం కదా. సో నేను ముందుగా మినపప్పుని రుబ్బుకున్నాను. కానీ నేను టైం పడుతుందేమో అనుకున్నాను, బట్ చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. సో అంటే మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చా కింద నూరుకోవాలి. తర్వాత అందులో మనం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని వాటిని కూడా ఒకసారి రుబ్బుకోవాలండి. అవి కొంచెం నలిగిన తర్వాత అందులో మనం బొబ్బరిపప్పు వేసుకొని రుబ్బుకోవాలి. ఎప్పుడు కూడా బొబ్బరిపప్పు మెత్తగా రుబ్బుకోకూడదండి, కొంచెం బద్దలు బద్దలుగా ఉంటేనే బాగా వస్తుంది. అంటే కొంతమంది గారెలు అంటారు, కొంతమంది వడలు అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా అంటారు. సో నేను గారెలను పిలుస్తాము, సో అందు గురించి గారెలను అన్నాను. సో వీటిని మనం రుబ్బుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బొబ్బరి పప్పు అండ్ మినపప్పు కూడా హెల్త్కి చాలా మంచిది. అందు ఇందులో మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. సో అప్పుడప్పుడు తీసుకోవడం హెల్త్కి మంచిదండి. చాలామంది ఎక్కువగా యూజ్ చేయరు, బట్ తీసుకోవడం మంచిది. అలానే మిక్సీలో రుబ్బినా మనకి గ్రైండర్లో రుబ్బినా మెత్తగా వస్తుంది, బట్ నాకు అంతగా నచ్చవండి గారెలు అనేవి. సో రోట్లో రుబ్బిన పప్పే ఈ గారెలకు చాలా బాగుంటుందండి. అంటే మినపప్పు మినపగారెలేమో మనం గ్రైండర్ రుబ్బుకున్నా ఓకే, బట్ ఇది మాత్రం ఖచ్చితంగా మనం రోట్లోనే రుబ్బాలండి. అప్పుడే గారంటే గారె అంతేనండి, అంత టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అంటే చాలామందికి డౌట్ రావచ్చు, అందరిళ్ళలో రోలు ఉండవు కదా. సో అటువంటప్పుడు ఏం చేయాలంటే మనం హాఫ్ మిక్సీ పట్టేసుకోవాలి, హాఫ్ అలా వదిలేయాలండి పప్పుల కింద. సో అప్పుడు కొంచెం బెటర్, అంటే దీనికన్నా అది బెటర్ కదండి. సో ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. సో పప్పు మొత్తం రుబ్బడం అయిపోయిందండి. దాన్ని పక్కకు తీసేసి బొబ్బరి పప్పుతో గారెలనే కాదండి, సో పులగం అంటాం కదండి, అత్తెసరు అంటాం కదా, సో అది చేసుకున్నా బాగుంటుంది. అలానే బొబ్బరి పప్పు టమాటా కలిపి పప్పు చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. అవి నేను ఎలా తయారు చేయాలో మీకు వీడియోస్ పెడతానండి, చూపిస్తాను. చాలా బాగుంటాయండి. మేము అది మ్యాక్సిమం బొబ్బరి పప్పు అనేది ఏదో రూపంలో తీసుకుంటూనే ఉంటాం, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఖచ్చితంగా బొబ్బర్లు అనేవి మనకి దొరికితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ తీసుకోవాలండి. నేను పచ్చళ్ళకి చెప్పాను కదండి, పచ్చళ్ళకైతే వేరుశనగ నూనె కానీ గాను నూనె కానీ వాడతాను. ఇలా ఫ్రైలు చేసినప్పుడు పకోడీలు, గారెలు ఇటువంటివి వేసినప్పుడు మాత్రం రైస్ బ్రాన్ ఆయిలే వాడతానండి. కడాయిలో ఆయిల్ తీసుకొని అది వేడవనిద్దామండి. ఈలోపు మనం బొబ్బరి పప్పులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తాన్ని కలిపేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసుకొని వేసుకోవచ్చు, బట్ నేను ఆనియన్స్ వేయలేదండి, డైరెక్ట్గా ఇలా వేసేసాను. సో వీటిని మొత్తం కూడా కలిసే వరకు ఒకసారి కలిపేసుకుందామండి. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి గారెలు అనేది. బట్ నేను మాత్రం తక్కువ ఇంగ్రీడియంట్స్ వేస్తాను, అలాగే టేస్ట్గా చేస్తానండి. నాకు ఇలా చేయడం అలవాటు, నేను ఇది మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ కూడా ఎప్పుడు కూడా రోట్లో రుబ్బి చేస్తుందండి. సో నేను కూడా అలానే చేస్తున్నాను. నెక్స్ట్ ఆయిల్ కాగిన తర్వాత మనం ఇలా గారెలు వేసేసుకోవాలండి. సో వేసేసుకొని వన్ బై వన్ ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలండి. దీని దీన్ని మనం ఏ కాంబినేషన్ అయినా కూడా తీసుకోవచ్చండి. అంటే ఇది టమాటా పచ్చడితో బాగుంటుంది, ఆవకాయ పచ్చడి వేసుకున్నా బాగుంటుంది, ముఖ్యంగా చికెన్ కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. బొబ్బర గారెలకి చికెన్ కర్రీకి కాంబినేషన్ బాగుంటుంది. మీకు డౌట్ రావచ్చు, మనం మినపప్పు వేసాం కదండి, ఇది ఓన్లీ డైరెక్ట్గా ఓన్లీ బొబ్బరి పప్పుతో కూడా చేసుకోవచ్చు. మినపప్పు వేయడానికి కారణం ఏంటంటే బొబ్బరి పప్పుతో చేస్తే జిగురుతనం అనేది తక్కువ ఉంటుందండి. సో అందు గురించి నేను ఒక హాఫ్ కప్పు మినపప్పు యాడ్ చేశాను. చూసారు కదండి గారెలు ఎంతలా వచ్చాయో. సో విరగటం అనేది జరగదు, చాలా బాగుంటాయండి, షేప్ కూడా అందంగా అనిపిస్తాయి. సో అందు గురించి నేను యాడ్ చేశానండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తాను, బట్ ఏదైనా మన క్రియేటివిటీ కదండి. సో నేనైతే ఇలా చేస్తానండి, అంతేనండి. చికెన్ కర్రీతో మన బొబ్బరి గారెలు సూపర్ అండి. ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే ఈ గారెలు ఎలా ఉన్నాయో ఒక మెసేజ్ పెట్టండి. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. Okay, bye.